Please do subscribe to Prajabheri News Channel.
Welcome sir. చలో అక్కడ రండి, అక్కడ పోదాం మనం. పోండి ఇంకా. జర కార్మికులందరూ రాచేటట్లు దయచేసి.
అన్న నేను నీకు కాపీ ఇస్తుంది.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
జోహార్ గౌడ అమర వీరులకు, జోహార్ గౌడ అమర వీరులకు, గౌడ నాయకుల ఐక్యత, గౌడ సాధిద్దాం సాధిద్దాం సర్వాయి సర్వాయి పాపన్న గౌడ్.
లక్ష్మణ అన్నా అన్న అన్న ఇటు చూడండి.
పాపన్న గౌడ్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, గౌల ఐక్యత, గౌల ఐక్యత, గౌల ఐక్యత. గీత
గీత కార్మికుల ఐక్యత. జోహార్ గౌడ అమర వీరులకు, జోహార్ గౌడ అమర వీరులకు.
సాధిద్దాం సాధిద్దాం. గౌల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత.
జరుగుతలేరు.
వెనక జరుగు.
సతీష్ చెప్తున్నాడు.
అప్పుడు మనని మన పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల ప్రజలు జీవించాలి. గతంలో 40 సంవత్సరాలు 400 సంవత్సరాల క్రితం సర్దార్ పాపన్నగౌడ్ గారు ఆ ముఘలు రాజులతో పంట పండినా పండకున్నా మనకు ట్యాక్సులు వేసుకుంటూ ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా భూములు లేక కళ్ళు వృత్తి మీద కూడా ఆధారపడి ఉన్న కార్మికులకు కూడా ట్యాక్సులు వేసుకుంటూ గీత చెట్టు గీసిన దానికి ట్యాక్సులు కట్టుకుంటూ ఆ విధంగా ఇబ్బంది పెట్టారే. అంటే ఆ రోజుల్లో 400 సంవత్సరాల్లో నా బీసీలకు అన్యాయాలు అవుతా ఉన్నాయని పోరాడిన వ్యక్తి వారిని మనం గౌరవంగా చెప్పుకోవాలి. అదేవిధంగా వారిని ఆదర్శంగా తీసుకొని అయినంత మట్టుకు మేము కూడా గతంలో పెద్దలు రాజాగౌడ్ ఉండే మీ గీతా కార్మికులు నాయకుడు, వారు మేము కలిసి ఎక్కడైతే కార్మికులు ఉన్నారో వాళ్ళు స్వయం కృషితో బతకాలి, జీవించాలి అన్న ఉద్దేశంతో నిజామాబాద్ కానీ బోధన్ కానీ విలేజ్లు కానీ టీపర్ ట్యాపర్ అంటే చెట్లు గీసుకొని చేసుకునే వాళ్లకు అప్పుడే మనం సొసైటీలు ఇచ్చాం గత 30 ఇయర్స్ క్రితం, 25 to 30 years క్రితం.
మనం లోగోలు పట్టుకొని.
ఈ విధంగా ఆ పెద్దలు మనకేదైతే ఆదర్శంగా చెప్పిపోయారో అవి కూడా ఇప్పటి వరకు మనం పాటిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మనమందరం ఐక్యతగా ఉండి 4 సంవత్సరాల కిందనే పోరాడిన వ్యక్తిని దేనికి భయపడకుండా నా ప్రజలు, నా కులస్తులు, నా బీసీలు అన్యాయమవుతా ఉంటే నా జీవితం ఉంటేంది లేదు అని దయచేసి మనం అందరం ఆలోచించి మన తెలంగాణ కష్టపడి తెచ్చుకున్న దాన్ని అన్ని విధాలుగా అన్ని ఎవరికైతే హక్కులు ఉన్నాయో హక్కుల మీద జీవించి బతకడానికి మనం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం.
పౌరుషానికి ప్రతీక అయిన పాపన్న గౌడ్ 374వ జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ, అదేవిధంగా గౌడ సోదరి సోదరిమణులకు ఈ జయంతి దినాన అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆనాడు బహుజనులకు జరుగుతున్న అన్యాయాన్ని ఆ రోజు పెత్తందారులకు, మొఘలులకు గెరిల్లా యుద్ధ తరహాలో ఎదుర్కొని కొడితే గోల్కొండ కోటనే కొట్టాలని ఆయన గోల్కొండ కోటను జయించిన మహావీరుడు, ఆ బహుజన నాయకుడు. ఆయన జీవితం సర్వస్వం కూడా గౌడుల కోసము, బహుజనుల కోసము ఆయన జీవితం సమర్పించిన మహా మనిషి. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా నేను కాంగ్రెస్ నాయకులకు నేను కోరుతా ఉన్నా, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో బహుజనులకు మీరు ఇస్తాన్న 42% రిజర్వేషను ఈ స్థానిక ఎన్నికలలో కల్పించాలని నేను వారిని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా యువకులు సర్దార్ పాపన్న గౌడ్ వారిని ఆదర్శంగా తీసుకొని వారి జీవితంలో ముందుకు సాగాలని, మన సమాజం కోసం అన్నిటికీ సర్వం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ మరి ఒకసారి ఆయన జయంతి సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.